హలో వ్యూవర్స్ అందరికీ నమస్కారం శివ అనే పేరులోనే ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తాయి శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని భక్తులకు త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు శివుడి పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి ఓం శివాయ అని చిన్న కామెంట్ పెట్టి మాకు సపోర్ట్ చేయండి విభూతి పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు మూడు గీతలు అడ్డముగా భస్మ ధారణ చేయాలి విభూతిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించి పోతాయని పెద్దలు చెబుతున్నారు ఈ విభూతిని వివిధ పద్ధతులతో తయారు చేస్తారు ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భష్మాన్ని శాంతికము అని అంటారు శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు విభూతి మరియు గంధంను మాత్రమే ఉపయోగించాలి శ్రద్ధ భక్తులతో శివుడు ధ్యానం చేస్తుంటాడు ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధంను ఉపయోగించాలి అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలు నైవేద్యంగా ఒక బెల్లముక్కను నివేదనగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరము ఇస్తాడట శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలు లాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి ఎందుకంటే శివుడు దేవదేవుడు శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఎందుకంటే పరమేశ్వరుడు తలపై నుండి జాలువారే గంగా గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందుగా ఏర్పాటు చేసిన గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు శివాలయంలో కేవలం చండి ప్రదక్షిణ మాత్రమే చేయాలి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకించాలి గేదె పాలను ఉపయోగించరాదు ప్రతి సోమవారం ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతూ ఉన్నారు చాలామంది పాలను ప్యాకెట్లో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదు ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది కాబట్టి శివుడికి అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తరువాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం తగ్గుతుంది శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా మంచిదని పండితులు చెబుతున్నారు శివుడికి అభిషేకం చేసే సమయంలో పొరపాటున కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్తగా పడాలి శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీల్ స్టాండ్ని ఉపయోగించకూడదు ఒకవేళ మీరు ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలధార కంపల్సరిగా ఉండాలి అంటే లింగంపై కుండ కంపల్సరీ ఉండాలి జలధార లేకుండా శివలింగంని ఇంట్లో పెట్టుకోకూడదు తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయకూడదు తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు ఒక ఇంటిలో ఒక ఒక శివలింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదని పండితులు చెబుతున్నారు ఒకటి కంటే ఎక్కువగా శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి శివుడికి పూజించే ముందు వినాయకుడికి నమస్కరించి పూజ చేయాలి ఇంట్లో ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు శివుడి పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు బిల్వ పత్రాలను మాత్రమే ఉపయోగించాలి ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం శివుని వాహనం అయిన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని పురోహితులు చెబుతూ ఉన్నారు శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేశాలను శివునికి తెలియజేయాలి అందుకే నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తుందని పండితులు అంటున్నారు అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం మన పేరు మన కోరిక చెప్పాలి శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి కైలాసం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి శివ పూజలో రంగు పువ్వులను ఉపయోగించకూడదు శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు శివుడికి ఎలాంటి పనులనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు అయితే వీలగ పండు శివుడికి ది కాబట్టి విలగ పండు శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్యు లభిస్తుంది శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రాలలో చెప్పబడింది ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అని గ్రంథాలలో చెప్పబడింది మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు